కథ తెలుసుకున్నాం, రెండో కథ తెలుసుకున్నాం, మూడో కథ తెలుసుకుందాం. ఆ మర్నాటికి ఉదయం రామకృష్ణుడు ఎప్పటి మాదిరియే ఆ అల్లరి పిల్లలతో ఆడుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే ఒక సాధువు అటు వెడుతూ రామకృష్ణుడిని చూశాడు. ఆ బాలుడును గుర్తించి ఆలోచించాడు. జాతకరీత్యా ఆ బాలుడికి ప్రయోజకుడు అవ్వాలని తలచాడు. అతనికి తనకు చేతనైన సాయం చెయ్యాలని అనుకున్నాడు. అబ్బాయి, నీ పేరు అడిగాడు. పక్కవాడిని చెప్పమన్నాడు రామకృష్ణుడు. వాడి పేరు రామకృష్ణుడు, ఈ తెనాలి వాస్తవుడే అని చెప్పాడు. మరొకడు, అబ్బాయి, నేను ఒక విషయం చెప్పేస్తాను, చెప్పినట్లే చేస్తావా? మీరు చెప్పితే ఏమి చెయ్యమంటారు? ఏమి చెయ్యమంటారు? ఎదురు ప్రశ్న వేశాడు రామకృష్ణుడు. నువ్వు పండితుడివి అవుతావు అన్నాడు సన్యాసి నవ్వుతూ. అన్నంత మాత్రాన అవుతానా? నవ్వి హేళనగా అన్నాడు రామకృష్ణుడు. అతని కళ్ళు స్నేహితులను చూశాయి. ఈ ఊరిలో మహాకాళి ఆలయం ఉంది తెలుసునా అని అడిగాడు సన్యాసి. మా ఊర్లో ఉన్న గుడి మాకు తెలియదా? రోజు మేము గుడికి దగ్గరకు వెళ్ళి ఆడుకుంటాము అన్నాడు. గుడి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటారు రామకృష్ణుడు. నేను ఒక మంత్రం చెప్తాను, నువ్వు ఆ మంత్రాన్ని నిష్ఠతో కాళికాదేవి ఆలయంలో కూర్చొని మనసులో కాళికాదేవి మీదనే ఉంచి ధ్యానం చెయ్యాలి.
అప్పుడు నిన్ను అనుగ్రహించుతుంది అన్నాడు సాధువు. ఆ మంత్రం ఏమిటో చెప్పండి అన్నాడు రామకృష్ణుడు. ఆలోచించకుండానే చెప్పాడు రామకృష్ణుడికి ఆ మంత్రం. సాధువు చెప్పాడు.